మీకు ఇద్దరు వ్యక్తులను చూపెడుతున్నా. ఈ పక్కన కనబడుతున్నది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి, ఈ కుడివైపు కనబడుతున్నది ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. మరి వీళ్ళిద్దరు కనబడుతున్నారు కదా, ఇక్కడ బ్లాక్మెయిల్ రాజకీయం ఎక్కడ ఉన్నది, బ్లాక్మెయిల్ రాజకీయాలతో ఏమైతుంది అనేది పాయింట్. అసలు బ్లాక్మెయిల్ రాజకీయాలు ఎక్కడి నుండి మొదలైనవి, ఏమైంది అనేది ఒక్కసారి చూద్దాం. బడేమియా ఏమని చెప్పిండు, చోటేమియా ఏమని చెప్పిండు, ఒక్కసారి ఇక్కడ ఇది చూద్దాం. ఇది చూడని అంటే దేశ ప్రధాని కాబట్టి రాజస్థాన్ ఎన్నికల ప్రచార సభలో నరేంద్ర మోడీ ఏం మాట్లాడిండు అనేది ఇప్పుడు చాలా కీలకమైన అంశం. ప్రజల దగ్గర ఉన్న బంగారంతో సహా సంపద మొత్తం సర్వే చేసి అందరికీ సమానంగా చేస్తామని కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో చెప్పింది. ఆ మేరకు దేశ సంపదనంతా చొరబాటుదారులకు, ఎక్కువ మంది పిల్లలున్న వారికి పంచుతారు. మీ ఆస్తులను జప్తు చేసే అధికారం ప్రభుత్వాలకు ఉందా? అర్బన్ నక్సలిజం మనస్తత్వం ఉన్న ఆ పార్టీ నాయకులు మహిళ మంగళ సూత్రాలను కూడా వదలరు. మీ కష్టార్జితం చొరబాటుదారుల పాలు కావడం మీకు సమ్మతమేనా అంటూ రాజస్థాన్ ఎన్నికల ప్రచారంలో ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడిన విషయం. ఇక మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక ఈ పెద్దసారి ఏం మాట్లాడిండో ఈయన. చోటేమియా యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి అనగా ఆనగా ఆన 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 అంటాం కదా, ఆ ఆనగా ఈసారి ఒక మాట ఇచ్చిండు. 15 ఆగస్టులోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తాం. 35 కోట్ల మంది మహిళలకు 35 కోట్ల మంది మహిళలు బస్సులలో ప్రయాణిస్తున్నారు. ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం కల్పించినందుకు కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలనా? ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఉచిత బస్సు ప్రయాణం ఆగిపోతుంది కదా. ఈ విషయం మా ఆడబిడ్డలకు తెలవదా? ఇది భువనగిరి ప్రచార ర్యాలీలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి మాట్లాడిన విషయం. సో ఇక్కడ క్లియర్ కట్గా ఏంది అంటే, కాంగ్రెస్ పార్టీ ఏమో దేశంలో ఉన్న అందరి సంపదనంతా పంచి, ఏది ఎక్కువ ధనవంతులు, ఇప్పుడు ధనవంతులు, మధ్యతరగతి, పేదరకాలు మూడు వర్గాలుగా విభజిస్తాం. ఇక మనం మంచిగా చదువుకుంటే ఇంకేంది, ఏంది ఎగువనున్న రేఖ దిగువనున్న రేఖ అంటే ప్రావర్టీ వాడిగా డివైడ్ చేసే అవకాశాలు ఉంటుంది. ఇక్కడ ఏం చెప్తున్నారు వీళ్ళంటే, మోడీ ఏమో దేశ సంపదన అంతా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, ఆ మొత్తం సర్వే చేసి అందరికీ సమానంగా వస్తుంది అని చెప్తే ఎక్కువ పిల్లలు ఉన్న వాళ్ళకే పంచనీకి సిద్ధపడ్డరు అనేది మోడీ చెప్పుకొచ్చాడు. ఇక మన సారు ఉచిత బస్సు ప్రయాణం, సరే అద్భుతమైన పథకం. ఎవరి దృష్టిలో అది? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి దృష్టిలో ఉచిత బస్సు ప్రయాణం అనేది అద్భుతం. నాకు తెలిసినంత వరకు ప్రపంచంలో ఇక ఇంత సాహసోపేతమైనది ఎవరు చేయలేదేమో, అంత గొప్పగా చెప్తుండు ఉచిత బస్సు. ఉచిత బస్సుతో ఏం చేసిండు మహిళలకు అంటే, రైతు కూలీలకు అవసరం లేదు, రైతు మహిళలకు అవసరం లేదు. ఎవరికి అవసరం? ప్రభుత్వ ప్రైవేటు సెక్టార్లలో పనిచేస్తున్న మహిళలు మాత్రమే ప్రయాణిస్తారు కాబట్టి వాళ్ళకు అవసరం. క్లియర్ కట్ ఇది. పోనీ ఇది మహిళలకు ఉచితం కాకుండా పురుషులకు ఉచితంగా ఇస్తే సినిమా ఎట్లుండు?
నిత్యావసరాల కోసం వ్యవసాయ కానుండి మొదలు పెడితే మొత్తం ఉద్యోగి వరకు కూడా మరి రోజు పోతారు కదా. ఈ ఉచిత బస్సు ప్రయాణం అని తీసుకొచ్చిన మహానుభావుడు ఎవరో తెలియదు కానీ ఆయనకైతే